అన్నా ఒక్క నిమిషం, గిల్ట్ ఎందుకు వస్తుంది యాక్చువల్గా?
గిల్ట్ ఎందుకు వస్తుందా?
అసలు గిల్ట్ అంటే ఏంటి తెలుగులో?
అపరాధ భావన.
ఓ అపరాధ భావన.
ఆ ఫీలింగ్ ఎలా ఉంటది?
ఫస్ట్ గిల్ట్ గురించి మాట్లాడే కంటే ముందు ఎవరైనా అర్థం చేసుకోవాల్సిన విషయాలు, ప్రతి పనికిరాని దాన్ని గిల్ట్ ఫీల్ అవ్వడం మానేయాలి.
హ్మ్.
ఓకే. ఓకే.
మరి గిల్ట్ దేనికి ఫీల్ అవ్వాలా?
అదే చెప్తున్నా. ఫస్ట్ ఇప్పుడు ఉదాహరణకి ఒక చిన్న రాయిని చూసి కొండ అనుకోవద్దు.
అచ్చా! అది గిల్టా?
కాదు,
ఓకే.
చెప్తున్నాడు.
ఎగ్జాంపుల్ చెప్తున్నా. అంటే చిన్న రాయి కొండలో ఉన్నది రాయే, ఈ రాయిలో ఉన్నది రాయే, కానీ రాయి కొండ అనాలంటే కొండ సైజు పెద్దది.
ఆ! ఆ!
అట్లా ప్రతిదానికి అపరాధ భావన అనేది నువ్వు తీసుకురావద్దు.
చాలా రాళ్ళు కలిస్తే కొండ.
సో అందుకని ఊరికూరికే నేను గిల్ట్ ఫీల్ అవుతున్నా, నాకు ఊరికూరికే ప్రాబ్లం ఉంది, ఈ అలవాటు పోవాలి.
<laughs>
ప్రతిదాన్ని ప్రాబ్లం అనుకోవడం, నేను పెద్ద మిస్టేక్ చేసిన, ఏం చేసిన ఉంటే రాత్రి లైట్ ఆన్ చేసి పండుకున్నా, ఇది పెద్ద మిస్టేక్ కాదు అది.
అది పెద్ద మిస్టేక్. అట్లా చేసి పడుకున్నానా ఎక్కువ ఆలోచించుడు తప్పు.
సో గిల్ట్ అన్నది మనం మన జీవితాన్ని నాశనం చేసే ఒక పదం. నేనున్నా నాకే గిల్ట్ లేదు. ఎవరు గిల్ట్ ఫీల్ అవ్వరు తెలుసా టైసన్? ఒక బిన్ లాడెనో, లేకపోతే ఒక పోల్పాటో, లేకపోతే ఒక దావుద్ ఇబ్రహీము, లేకపోతే మసక్కర్స్ చేసిన రాజులో, లేకపోతే ఊచకోత చూసినటువంటి ఒక సందర్భాల్లో అట్లాంటి వ్యక్తులు గిల్ట్ ఫీల్ అవ్వాలి.
అసలు వాళ్ళైనా ఎందుకు ఫీల్ అవ్వాలి గిల్ట్?
అంటే నువ్వు వేరే వాళ్ళ జీవితాన్ని నాశనం చేసే హక్కు నీకు లేదు.
అవును.
అంటే ఇక్కడ నువ్వు బతుకుతున్నది నీ జీవితాన్ని నువ్వు జీవించడానికి తప్ప నువ్వేదో సిద్ధాంతం కోసం ఆ సిద్ధాంతం వేరే వాళ్ళు ఒప్పుకోలేదని చంపడం అనేది, అట్లాంటి వాళ్ళే గిల్ట్ ఫీల్ అయితే లేరు. వాళ్ళు గిల్ట్ ఫీల్ అవ్వాలి యాక్చువల్లీ.
ఒకవేళ ఎదుటి వాళ్ళ ఇష్టంతో చేస్తే అది గిల్ట్ ఫీల్ కాదు గదా!
ఎదుటి వాళ్ళ ఇష్టంతో నన్ను చంపవా?
ఆ! అది చేస్తే అది గిల్టా?
అట్లా ఎవడన్నా ఎవడన్నాడు అట్లా అయినా చంపొద్దు.
<chuckles> ఒకవేళ అంటే.
అట్లాంటప్పుడు నువ్వు నువ్వు చంపుకో అని చెప్పాలి మన డిస్క్రిప్షన్ ఏంటి.
అది ఎమోషనల్ డ్రామా అవుతుంది.
సో గిల్ట్ అనేది ఎందుకు వస్తుంది అనేది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా ఆలోచిద్దాం.
ఓకే.
అంటే let us enquire into it. అంటే ఊరికే నేను చెప్పింది మీరు నమ్మొద్దు, ఎవరు నమ్మొద్దు.
అంటే ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటో తెలియకుండా గిల్ట్ గురించి ఎట్లా వస్తుందని చెప్పగలవా నువ్వు?
నేను గిల్ట్ అంటే ఏందో చెప్తా, ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్.
ఓకే. అపరాధ భావం.
ఇప్పుడు అదే చెప్పిన, కొండని రాయిని కొండ అనుకోకు.
అంటే నిజంగా అక్కడ నువ్వు అపరాధం చేసావా లేదా ఉత్తగా నీకు నువ్వే అపరాధం చేసినా అనుకోని అట్లా బాధపడుతున్నావు అనేది కూడా క్లారిటీ రావాలి కదా.
అవును.
ప్రతి చిన్నదానికి ఫీల్ అవ్వకుండా గిల్ట్ ఫీల్ అయ్యేది బ్యాచ్ ఇప్పుడు ఎక్కువైపోయిందా?
అయితే ఒక నిమిషం, let me speak. ఇప్పుడు రాయిని కొండ అనుకోకురా, తొండను దై దైనసార్ అనుకోకు.
ఓకే ఓకే
హ్మ్.
ఇది రాధా మనోహర్ దాస్ ప్రాస లాంటిదే.
<laughs>
ఇప్పుడు గిల్ట్ అనేది ఎట్లొస్తుందంటే, ఏదైనా ఒక విషయాన్ని నువ్వు నమ్మి ఇది తప్పు అని నువ్వు దాని యొక్క ధారణ అతికిచ్చినవురా,
ఓకే.
అది నువ్వు చేయొద్దని నిర్ణయించుకున్నావు లైఫ్లో.
అంటే నేనొక్కటే అనుకోవడం కాదు, ప్రపంచం అంతా అలా అనుకుంటుందా?
ప్రపంచం అంతా ఇది ఈ విషయాన్ని గిల్ట్ ఫీల్ అవ్వాలని చెప్పే డైమెన్షనే లేదు. ఎవరెవరు దేనికి గిల్ట్ ఫీల్ అవుతారో ఎవరికి తెలియదు.
కొన్ని తప్పు అని క్రియేట్ చేసింది కదా.
అదే అంటున్నా, నువ్వు దాన్ని తీసుకుంటే అది గిల్ట్గా మారుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఏదైనా ఎగ్జాంపుల్ ఇవ్వచ్చు, కానీ అది సంస్కారవంతంగా ఉండదు. అది ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది, బాగోదు.
ఇవ్వండి,
అంటే నా మనసులో ఒక ఎగ్జాంపుల్ వచ్చింది, అది చెప్తే హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది.
పర్లేదు.
ఆ ఎగ్జాంపుల్
అంటే కొంచెం ఎవరు వినడంలో ఇబ్బంది కాని భాష వాడితే చెప్పు.
ఇప్పుడు పరాయి స్త్రీని తప్పుడు భావనతో చూడొద్దు
ఉమ్.
ఓకే.
అన్నది ఒక ఆలోచన నువ్వు నమ్మి
ఉమ్.
హ్మ్.
ఆ తప్పని నువ్వు తెలుసుకొని
హ్మ్.
ఉమ్.
ఆ తర్వాత నువ్వు దాన్ని ప్రతిష్ఠించుకున్నావు, అలాంటి తప్పు ఎప్పుడు చేయొద్దని.
ఉమ్.
ఓకే.
కానీ ఒకానొక సమయంలో నువ్వు అది చేసినావు,
ఉమ్.
ఓకే.
అట్లా వస్తుంది guilt.
అచ్చా!
అంటే నువ్వు చేయకూడదని విశ్వసించిన దాన్ని నీవే బ్రేక్ చేసి చేసినప్పుడు గిల్ట్ వస్తుందిరా.
ఓకే.
నేను చేసినా పర్వాలేదు అనుకున్నవాడికి ఏ గిల్ట్ లేదు కదా.
అవును. ఎస్.
అంటే అర్థం చేసుకుంటే ఇప్పుడు వందల మందిని చంపిన వాళ్ళకి ఏ గిల్ట్ లేదు అంటే వాళ్ళు they accepted it. నా పనే అది అని నిర్ణయించుకున్నవాడు వాడు గర్వంగా ఫీల్ అయినాడు.
అవును.
అంతెందుకు, ఇప్పుడు ఆర్మీలో ఒక సోల్జరు పక్క కంట్రీ సోల్జర్ని చంపినప్పుడు అతనే గిల్ట్ ఫీల్ అవడే.
అది ధర్మంగా ఫీల్ అవుతారు.
ఎందుకంటే వాళ్ళకి నేర్పిస్తారు, ఇంకా ఎలా చంపాలో చెప్తారు, స్ట్రాటజీ చెప్తారు, అవునా కదా?
ఎస్.
మన సాధారణమైన ఒక సాధారణ మైండ్ ఉన్న ఒక మనిషి, సమాజంలో ఉన్న ఒక మనిషి, ఎవరికి వాళ్ళు ఈ విషయం చాలా పెద్ద తప్పు. ఎగ్జాంపుల్ చెప్తా చూడు, దేవుడిని కాలితో తన్నకూడదు,
ఉమ్.
అవును.
ఇది చాలా పెద్ద తప్పు, అంటే గొప్ప అపరాధం అవుతుంది, అవునా?
అవును.
నువ్వే నిర్ణయించుకు, నీకెవరు చెప్పలే,
అవును.
ఉమ్.
పోనీ తాతను అమ్మమ్మను చెప్తే నిర్ణయించుకునేవు అనుకో.
హ్మ్.
ఉమ్.
ఇప్పుడు ఆ ఫిక్స్ అయిపోయినావు, ఫిక్స్ అయిపోయిన తర్వాత ఒకరోజు కావాలని తన్నినావు దాన్ని.
హ్మ్.
ఉమ్.
అప్పుడు నువ్వు ఒక అహంకారాన్ని చూపించుకోవడానికో నేను గ్రేట్ అని చెప్పడానికి తన్నిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటాడుతుంది. పదేళ్ళు అనుకున్నది మొదటిసారి నువ్వే బ్రేక్ చేసినావు, అట్లా గిల్ట్ వస్తుందిరా.
ఉమ్.
అందుకని నువ్వు ఒక దాన్ని అపరాధం నిర్ణయించుకున్న తర్వాత, ఒక దాన్ని నీవే తప్పని నిర్ణయించుకున్న తర్వాత నువ్వు దాన్ని బ్రేక్ చేయకు.
ఓకే.
చేసేవాళ్ళు గిల్ట్ పట్టుకుంటుంది.
బై చాన్స్ చేసిర్రు ఏదైనా.
వెరీ డేంజరస్,
జరిగిపోతే దాని నుండి బయటపడుడెలా?
కష్టం చాలా. గిల్ట్ అనేది చాలా పెద్ద పదం.
అంటే నువ్వు ఫిక్స్ చెయ్యంటావు. నువ్వేవైతే చేయొద్దో ఫిక్స్ చెయ్యి.
ఇంకా చేయకు, ఇంకా ఇంకా ప్రాణం పోయినా చేయకు.
ఇది చెయ్యకు అయిపోయింది కదా! గిల్ట్ ఉండదు కదా!
ఇప్పుడు ఉదాహరణకి
ఆ! ఇప్పుడు నేను తాగనని ప్రామిస్ చేస్తారు ఇంట్ల.
అవును, అట్లా గిల్ట్ వస్తుంది.
మళ్ళా తాగొత్తరు. అబ్బా! నేను తాగనని ప్రామిస్ చేసి మళ్ళీ తాగినాని గిల్ట్ ఫీల్ అయితరు.
అవును అవును అవును.
ఇప్పుడు చెప్పిన
అందుకే నువ్వు ముందు నిర్ణయించుకునే ముందే పూర్వాపరాలు కూడా ఆలోచించుకో.
ఉమ్.
ఊరికూరికి ఒకటి ఒకటి ఫైనల్ అని ఒక కంక్లూజన్కి రావద్దు.
ఒకవేళ తాగడం మానేయాలనుకుంటే రోజుకు కొంచెం తగ్గిస్తూ నేను ఇన్ని నెలల్లో మానేస్తాను అని అది కూడా నాకు తెలీదని చెప్పి ఆ! నా పెట్టిన టైం కంటే ముందు మానేసుకుంటే పర్వాలేదు. బట్ ముందే మాటిచ్చి మళ్ళీ మానలేకపోతే గిల్ట్ వస్తది.
అదే ఏ ఏదైనా ఇది చాలా పెద్ద తప్పని నీవే నమ్మి నీవే విశ్వసించి నీకు నువ్వు ఒట్టు పెట్టుకుని దాన్ని బ్రేక్ చేసినప్పుడు గిల్ట్ వస్తుంది. ఏమర్థమైంది చెప్పు
బట్ నిజానికి
ఒక్క నిమిషం,
గిల్ట్. ఓయ్!
నువ్వు చూపించకు,
పప్ప నాకు కట్ చేయి.
నువ్వు చెప్పు అసలు విషయం
అయితే గిల్ట్ ఎందుకు వస్తుంది అనేది అర్థమైంది.
చెప్పు.
ఇప్పుడు ఒకటి డిసైడ్ అయిపోయి మళ్ళీ ఆ మిస్టేక్ని మళ్ళీ చేస్తే ఫీల్ వస్తుంది.
మళ్ళీ చేస్తే కాదు, అది ఎప్పుడు చెయ్యకూడని తప్పు, అది నేను చెయ్యను అని నువ్వు నిర్ణయించుకున్న తర్వాత అదే నువ్వు చేసినప్పుడు నీకు అపరాధ భావన కలుగుతుంది.
ఓ
ఇది ఎంత ఘోరంగా డ్యామేజ్ చేస్తుంటే మనిషిని.
ఓకే. అది తప్పు అని ఎలా ఎలా తెలుస్తది పప్పా?
మళ్ళీ తప్పని అది ఎవరో చెప్పడం ద్వారా తెలిసింది.
ఓకే.
ఇప్పుడు దేవుణ్ణి కాదు అంతవా, ఎట్లా తెలిసింది నీకు?
తెలిసింది. తన్నము. అది తెల్ చిన్నప్పటి తెలుసు.
అట్లనే తెలిసింది ఏదో ఒకటి, నువ్వు నమ్మావు, అందరు చెప్పింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఆ తల్లిదండ్రులు కొట్టొచ్చా?
కొట్టరాదు.
కొట్టకూడదు అని నువ్వు నమ్మావు.
అవును.
అవును.
ఏదేమైనా తల్లిదండ్రుల మీద చేయెత్తకూడదు.
అవును.
అవును.
కానీ ఒక సందర్భం వచ్చింది, ఏదో సందర్భంలో తెలియగే అని ఒక దెబ్బేసినాం, వేయకూడదు కానీ వచ్చేసింది ఆవేశం, అట్లా వచ్చేసింది.
అవును. అవును.
కానీ రెండు రోజుల తర్వాత గిల్ట్ పట్టుకుంది, బా చాలా తప్పు చేశాను,
ఆ!
ఆ అమ్మని చూడబుద్ధి అవుతలేదు, ఎట్లా చెప్పాలి. వాళ్ళ అమ్మ అంటుంది తప్పు లేదు లేరా, నాకేం కోపం లేదంటే, అయినా సరే వీనికి గిల్ట్ బాధిస్తుంది.
హ్మ్.
అప్పుడిగ ఆర్ట్‌ఫుల్‌గా నేను ఈ కారణంలో అట్లా ఇట్లా చేసిన ఇగ ఇంకా చేయనని చేసి ఆ తర్వాత నుండి చేయొద్దు.
అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఇక జీవితంలో ఇంకొకసారి జరగదు అని ఇక జీవితంలో చేయొద్దు.
హ్మ్. నిర్ణయం తీసుకోవాలి.
అట్లా. So this is the way.
okay.
మరి క సరైన కారణం ఉండి గిల్ట్ అనేది వచ్చేస్తే అది కూడా ఒక ప్రాసెస్‌లో భాగమే గదా! మన సందర్భాలొచ్చినప్పుడు.
అన్నీ భాగమే, తెలియదు ఎవరేం చేస్తారో తెలియదు.
హ్మ్.
నేను చెప్తున్న కాంటెక్స్ట్ అంతా ఒకటే,
కానీ నా క్వెషను ఇప్పుడు సందర్భం ఏదో తెలవకుండా గిల్ట్ గురించి ఎట్లా మాట్లాడుడు మనం అని.
సందర్భం నీదే. ఇప్పుడు నేను ఇన్ని ఎగ్జాంపుల్ ఇస్తున్నా, ఆ సందర్భం నువ్వు క్రియేట్ చేసుకుంటే ఆ సందర్భం నీదవుతుంది. ఇప్పుడు తల్లిదండ్రులు కొట్టొద్దన్న సందర్భం నువ్వు క్రియేట్ చేసుకున్నావు అనుకో, అది కనుక నువ్వు బ్రేక్ చేస్తే నీకు గిల్ట్ అవుతుంది, నాకు కాదు.
ఆ! ఇప్పుడు ప్లాస్టిక్ వాడొద్దని నిర్ణయించుకున్నారు.
అది గిల్ట్ కిందికి రాదు.
కానీ ఏదో ఒక సందర్భాల్లో వాడాల్సొత్తంటే అప్పుడు అబ్బా! కుదురుతలేదేందని.
అట్లాంటి వాటికి గిల్ట్ రాదు.
ఓకే.
అంటే నీ యొక్క నీ యొక్క పర్సనాలిటీని హిట్ చేసే అంశాలకి గిల్ట్ వస్తుంది. అందులో సాంప్రదాయము, దైవము, లేకపోతే హై మోరల్ గ్రౌండ్స్, ఇట్లాంటివి చోట గిల్ట్ వస్తుంది.
నువ్వు నమ్మిన సిద్ధాంతాలు.
ఉత్తుత్తగానే
మ్,
మానసికంగా.
గిల్ట్ రాదు.
మనిషితో మనిషితో అంటే ఎమోషన్స్ ఒకరికి.
ఏదైనా సరే నువ్వు మళ్ళీ ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ అదే అడుగుతున్నారు, అందరు తాగిండ్రు ఏంది?
ఉమ్, ఉమ్,
<laughs> ఓహ్!
ఇప్పుడు మాకు గిల్ట్ అనిపిస్తుంది. కరెక్ట్‌గా అర్థం చేసుకోలేదని.
<laughs> యాహ్!
నీకు అర్థమైంది కదా బిడ్డ. ఇప్పుడు నేను నిర్ణయించుకున్న పుస్తకాన్ని తన్నకూడదు సరస్వతి, నేను ఏనాడు తన్నలేదు.
అవును. యెస్.
ఎగ్జామ్లో ఒకవేళ తన్నినా కూడా అమ్మ అని సరస్వతి కాళ్ళు మొక్కింది నాకు కాదు.
అది కూడా గిల్టేనా? ఓకే.
అయ్యో!
ఓకే.
అయ్యో!
అయితే ఒకసారి తంత బరాబర్ ఏం చేసుకుంటావో చేసుకున్నా,
అర్థమయ్యాయి. అర్థమయ్యాయి. ఆ!
ఆ తర్వాత నాకు గిల్ట్ వచ్చింది,
అసలంటే నేను అనుకున్న దానికి నేను వ్యతిరేకంగా ఎళ్ళినా ఏంటి అని కదా!
పట్టుకుంటుంది తర్వాత నీ గిల్ట్ సీజ్ చేస్తుంది, ఫ్రీజ్ చేస్తుంది, పిండేస్తుంది గిల్ట్.
అ ఓకే. ఓకే. అంటే హ్యూమన్ హ్యూమన్‌కి మధ్యలో ఏదైతే మనం
not only హ్యూమన్,
నువ్వు అనుకున్నదే మళ్ళా నువ్వు
ఎన్ని
ఏ మళ్ళీ హ్యూమన్ కాదు బేటా, ఎనీథింగ్.
చేయొద్దని. నువ్వు చేయొద్దని కానీ నాకర్థమైంది చెప్తాను. రైటా కాదా చెప్పు.
చెప్పు చెప్పు ముగిద్దాం, వెళ్ళాలి పనులు.
నేను అర్థం చేసుకుంది నువ్వు చెప్పిందేనా అని చెప్పు. మనం అనుకున్న దానికే పూర్తి రివర్స్‌గా మనం చేస్తే, అరే! ఇది నేను చేయకూడదని అనుకున్నా మళ్ళీ చేశానేంటి అని గిల్టొస్తది.
అది సో ఇట్లాంటివి జీవితంలో వందల వేలు ఉండవు టైసన్.
ఇంతేనా?
ఉమ్.
వందల వేలు ఎవడన్నా ఇట్లా పెట్టుకుని అనుకోవాడు మనిషే కాదు.
<chuckles>
ఒక్కటో రెండో ఉంటాయి.
ఓకే.
అవి ఏదేమైనా చేయకూడదు నిర్ణయించుకున్నావు, ఏదేమైనా చేయవు కూడా. అయినా ఒకసారి ఇంట్రెస్ట్ చేసినప్పుడు గిల్ట్ వస్తుంది. ఒకవేళ తెలియక చేస్తే గిల్ట్ ఏం రాదు. ఇప్పుడు దానికి అమ్మకు చేయటం ఇదే సారీ అమ్మ తగలేదు, ఇది వేరే. ఇంటెన్షనల్గా చేసినావు అప్పుడు వస్తుంది నెక్స్ట్ గిల్ట్. అంటే you did it, అనుకోకుండా ఏదో గాలివాటం జరగలేదు, అది you did it. అట్లా గిల్ట్ పట్టుకుంటుంది. గిల్ట్ కనుక పట్టుకుంటే బయటకు రావడం చాలా కష్టం. వెరీ వెరీ డీప్ రూటెడ్ గాయం అవుతుంది, వూండ్ అవుతుంది.
అంటే తనను తానే క్షమించుకోలేడు.
మరి ఎలా బయటపడాలి? ఎలా బయటపడాలి?
మళ్ళీ అదొక ప్రాసెస్ నెక్స్ట్ మాట్లాడుకుందాం.
హ్మ్.
బయట బయటకు వెళ్దాం పని.
బాయ్.